ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గుంటూరులోని జడ్జి ఎదుట కన్నీరు పెట్టుకున్నారు. తనకు మరో 2 రోజుల్లో బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ బోరున విలపించారు. తన ఆరోగ్యం బాగాలేదన్న పోసాని కృష్ణమురళి డాక్టర్లు రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కోర్టులో కంటతడి పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. AP CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని గత వారం క్రితం పోలీసులు అరెస్టు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మెజిస్ట్రేట్ ముందు సిఐడి హాజరుపరిచింది. మెజిస్ట్రేట్ ముందు పోసాని కన్నీరు పెట్టుకున్నారు. మెజిస్ట్రేట్ ముందే న్యాయవాదులతో పోసాని ఆవేదన వ్యక్తం చేశారు. తనను లోకేష్ పార్టీలోకి రమ్మన్నారు, రానన్నా నాకు నార్కో ఎనాలసిస్ టెస్టు చేయండి, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఎన్ని కేసులు పెడతారా, నా మీద ఎన్ని కేసులు పెట్టారో నాకే తెలీదు అంటూ పోసాని వాపోయారు. ఇక తనను రాష్ట్రమంతా తిప్పుతున్నారని, తాను తప్పు చేస్తే కఠినంగా శిక్షించండి అంటూ పోసాని ఆవేదన వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. ఇక మరోవైపు సిఐడి తనపై దాఖలు చేసిన పీటీ వారెంట్ను కొట్టివేయాలంటూ పోసాని కృష్ణమురళి హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. అయితే పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. పోసాని కృష్ణమురళిని పీటీ వారెంట్పై ఇప్పటికే కర్నూలులో అదుపులోకి తీసుకున్నట్టుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టుకు తెలిపారు. మంగళగిరి మెజిస్ట్రేట్ ఎదుట పోసాని కృష్ణమురళిని ప్రవేశపెట్టేందుకు కర్నూలు నుంచి పోలీసులు తీసుకొస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇరుపక్షాల వాదనలు విన్న high court Posani Krishna Murali lunch motion పిటిషన్ను కొట్టివేసింది. ఇటు మరోవైపు విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారంటూ అన్నమయ్య జిల్లాకు చెందిన జనసేన నేత మణి ఫిర్యాదు మేరకు పోసాని కృష్ణమురళిని పోలీసులు తొలుత అరెస్టు చేయడం జరిగింది. జనసేన నేత ఫిర్యాదు మేరకు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లిలో పోసానిపై కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా ఫిబ్రవరి నెలలో పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. అనంతరం రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించింది. దీంతో రాజంపేట జైలుకు తరలించారు. అనంతరం పలుచోట్ల పోసానిపై నమోదైన కేసుల విచారణ కోసం పోలీసులు పోసానిని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. అయితే ఇప్పటికే కడప, కర్నూలు, నర్సరావుపేట కోర్టులు ఆయనకు బెయిల్నైతే మంజూరు చేశాయి. దీంతో పోసాని విడుదలకు మార్గం సుగమం కాగా తాజాగా సిఐడి పోలీసులు పీటీ వారెంట్ వేయడంతో విడుదలకు బ్రేక్ పడినట్లయింది.